ఓటింగ్ పర్సంటేజ్ రిటైన్ కావడం అంటే ఆషామాషి కాదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరి వల్ల కావట్లేదు Voting percentage.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం నలభై ఐదు శాతం నలభై ఆరున్నర శాతం ఓట్లు పద్నాలుగులో తెచ్చుకుంది.
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి నలభై శాతానికి పడిపోయింది.
కానీ గుడ్ గవర్నెన్స్ అనే సర్టిఫికెట్ వచ్చినట్టా? పోయినట్టా?
పర్సంటేజ్ కనుక నలభై తొమ్మిది వస్తే కనుక గుడ్ గవర్నెన్స్ సర్టిఫికెట్ ఉన్నట్టే ఖచ్చితంగా.
ఉన్నట్టు. హ్మ్.
ఎందుకంటే ప్రజలు హర్షించినట్టే కదా, అంగీకరించినట్టే కదా, క్రిందటిసారి వేసిన వాళ్ళందరూ అంగీకరించినట్టే కదా.
హ్మ్. గుడ్ గవర్నెన్స్ అనే సర్టిఫికెట్ ఉంటే పర్సెంటేజ్ పెరగాల? సీట్లు పెరగాల? ఓట్లు పెరగాల? అలాగ ఉండడాన్ని గుడ్ గవర్నెన్స్ అనుకోవాలి.
అట్లాగా ఉండటాన్నే గుడ్ గవర్నెన్స్ అనాలి. ఎందుకంటే అంతకు ముందు కూడా వాళ్ళు మిగతా వాళ్ళు వ్యతిరేకించిన వాళ్ళే కదా, వాళ్ళు ఇటు ఎందుకు వస్తారు?
హ్మ్. హ్మ్.
ఒకవేళ వాళ్ళు ఇటు వస్తే ఇటోడు కొంతమంది అటు పోయారు కదా, ఏది ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మన ఓ మన ఓట్లు మనం సాధించుకోగలిగితే ఒకటి ఒక శాతం అటు ఇట్లు గుడ్ గవర్నెన్స్ కిందే లెక్క, ప్రభుత్వ వ్యతిరేకతను అధిగమించినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనుక మన ఓట్లు తగ్గిపోయి ఓటమి పాలైతే ఇక అసలు గుడ్ గవర్నెన్స్ అనే పాయింట్ పక్కకి వెళ్ళిపోయినట్టే.
హ్మ్.
లేదు ఓట్లు తగ్గినా సరే గుడ్ గవర్నెన్స్ కాదని జనం పక్కన పెట్టినట్టే.
హ్మ్. అంతకు మించిన ఎఫర్ట్ పెట్టడంలో మిస్ అయ్యారా జగన్మోహన్ రెడ్డి అనుకోవచ్చా?
ఆయన చేయాల్సిన ఎఫర్ట్లన్నీ ఇందులో లోపముంది అని చెప్పడం నాకైతే ఏం కనిపించదు.
హ్మ్.
ఎందుకంటే ఒకటి, బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వడం తప్పు కాదు, సీట్లు మార్చడం తప్పు కాదు, ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు.
హ్మ్.
కాకపోతే దాన్ని ప్రజలు అంగీకరించలేదు, ఎందుకు అవతల జట్టు కట్టున్నారు కాబట్టి.
హ్మ్.
కానీ అది చేసి తీరాలి.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి డబ్బులు సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు.